హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri ParimalaKitchen. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ చాప పకోడా అండి. చాలా సులభంగా అయిపోతుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. మన ఛానల్లో వీడియోస్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తయారు చేసుకునేందుకు కావాల్సిన పదార్థాలు: ముందుగా 5 చేప పీసెస్ తీసుకున్నానండి. ఇది మా ఊరు సైడ్ గెండి అంటారండి. మీరు ఏ చేపకైనా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చండి. మనము మసాలా అనేది తయారు చేసుకున్నామండి. అర టీ స్పూన్ కారం పౌడర్ అండి, 3/4 టీ స్పూను ధనియాల పొడి అండి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత పసుపు అండి, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి, కొద్దిగా జీలకర్ర పౌడర్ అండి, సాల్ట్ కొద్దిగా వేస్తున్నానండి. ఎందుకంటే నేను చేపని 10 నిమిషాల సేపు సాల్ట్ వాటర్లో నానబెట్టి తీసి ఆరబెట్టానండి. అందుకు నేను రుచికి తగినంత సాల్ట్ వేసాను. ఎగ్ అండి, ఇది తెల్లజొన్న వేయలేదండి, పచ్చజొన్న వేస్తున్నా. కొద్దిగా మిరియాల పౌడరు, 1 టీ స్పూన్ ఆయిల్ అండి. చింతపండు నానబెట్టి రసం తీసానండి, అది వేస్తున్నాను నేను, నిమ్మకాయ వేయటం లేదు. ఇప్పుడు మనకు తగినంత వాటర్ వేసుకుని దీన్ని పేస్ట్ లాగా తయారు చేసుకుందామండి. పేస్ట్ లాగా కలిపానండి. ఇప్పుడు ఫుడ్ కలర్ ఉందండి, ఇది కూడా కలుపుతున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే వేస్తున్నా. ఇప్పుడు పేస్ట్ లాగా కలిపాం కదా, దీన్ని ఒక్కొక్కటి మనము ఒక్కొక్క పీస్ తీసుకొని దీనికి మసాలా అనేది పట్టించాలండి. చూసారు కదండి, మసాలా 5 పీసెస్కి ఎలా పట్టించానో. దీన్ని మనకు కనీసం గంట సేపు ఆరబెట్టాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనము కడాయి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా.
ఆయిల్ బాగా హీట్ ఎక్కాలా. గంట తర్వాత ఇలా ఆరిందండి. ఇప్పుడు దీన్ని మనము కాల్స్తామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటి వదులుదామండి ఆయిల్లో చేప పీసెస్. ఇలాగే మనము 2 నిమిషాల సేపు కాల్చుకోవాలండి. ఇప్పుడు 2 నిమిషాలు అయిందండి. మనము మళ్ళీ దీన్ని ఇలా తిప్పించి కాలుస్తామండి. ఇట్లా మళ్ళీ మనము కాల్చుకునేది 2 నిమిషాలు పడుతుందండి టైము. చూడండి, ఈ విధంగా కాల్చాను కదా, లో ఫ్లేమ్లో పెట్టి కాల్చానండి. ఇటుపక్క సైడు అటుపక్క సైడు లో ఫ్లేమ్లో కాల్చాను కాబట్టి 10 నిమిషాల సేపు మనము కాల్చుకున్నామండి. ఇప్పుడు ఈ విధంగా కాలిందండి. దీన్ని తీసేసి మిగతా పీసెస్ని కూడా ఇదే విధంగా మనము కాల్చుకోవాలండి. చూసారు కదండి చేప పకోడా తయారు చేసుకునే విధానం. ఇది చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైం పడుతుందండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.